గణేష నమ గాయత్రిదేవి నమ మహా సరస్వతి నమ మాతాపితృఖర్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం మూడో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిదో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం అయితే ఈ వారంలో ముఖ్యంగా ఐదో తారీఖున ఏకాదశి మంగళవారం రోజున శ్రావణ మంగళగౌరి వ్రతం వచ్చింది అలాగే ఆగస్టు ఎనిమిదో తారీఖునేమో శ్రీ ఈ యొక్క వరలక్ష్మి వ్రతం వచ్చింది పౌర్ణిమకు ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం కాబట్టి వరలక్ష్మి వ్రతం వచ్చింది అలాగే తొమ్మిదో తారీఖు జంధ్యాల పౌర్ణిమ లేదా రాఖీ పౌర్ణిమ వచ్చింది ఈ మూడు కూడా మహాపర్వదినాలు ఈ వారంలో అయితే సాధారణంగా ఈ శ్రావణ మంగళగౌరి వ్రతం ఒకటి వరలక్ష్మి వ్రతం ఒకటి చాలా మంది ఆచరిస్తూ ఉంటారు అయితే సమస్య ఏమిటంటే ఆ రోజున బ్రాహ్మణులు దొరకరు పూజలా చేసుకోవాలో తెలియని వాళ్ళు లేదా ఇతర దేశాల్లో ఉండేవారు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే ఈ శ్రావణ మంగళగౌరి వ్రతం కానీ లేదా వరలక్ష్మి వ్రతం కానీ లేదా జంధ్యాల పౌర్ణమి రోజు యజ్ఞోపేతం ఉన్నటువంటి వాళ్ళు యజ్ఞోపేతం మార్చుకునే విధానం కానీ ఇవన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ యొక్క వ్రతాలకు సంబంధించినటువంటి వీడియోలు లేదా ధన్యం మార్చుకునే వీడియో వస్తుంది చక్కగా మీరు ఫోన్ ఎదురగొండ పెట్టుకుని అందులో ఆ వీడియో చూస్తూ చక్కగా మీ చేత్తో మీరే ఇంట్లో ఈ యొక్క వరలక్ష్మి వ్రతం కానీ మంగళగౌరి వ్రతం కానీ పెద్ద ధన్యం మార్చుకోవడం కానీ చేసుకోవచ్చు కాబట్టి ఇతర దేశాల్లో ఉండేవారు కానీ లేదా బ్రాహ్మణులు దొరకని వారు కూడా ఈ యొక్క వీడియోని వినియోగించుకుని చక్కగా మీ ఇంట్లో ఈ పూజలు చేసుకోవాల్సిందిగా తెలియచేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీకు గ్రహస్థితి అనుకూలంగానే ఉన్న కారణం చేత చాలా అద్భుతమైన అవకాశాలు మీకు వస్తాయి ఏ పనైనా సరే సులువుగా చాకచక్యంగా చేయగలుగుతారని చెప్పొచ్చు అలాగే సంఘ సంస్కార పనులు లేదా మేలు కోరేటటువంటి పనులు కీర్తి గౌరవ మర్యాదల కోసం ప్రాకులాడడం లాంటివి ఎక్కువగా మీకు కలిసొచ్చే అవకాశాలు ఉన్నాయి బంధువులతో కానీ స్నేహితులతో కానీ రిలేషన్షిప్ చాలా బ్రహ్మాండంగా బలపడతాయి అని చెప్పొచ్చు అలాగే ఎవరితోటి గొడవలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఆనందంగా ప్రేమగా మెలగడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు అందరినీ కలుపుకునే ప్రయత్నం చేసి ముందరిగి వేస్తారు సఖ్యత బాగా పెరుగుతుందని చెప్పొచ్చు అలాగే సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి అలాగే కొంతమందికి ఏదైనా అవసరం ఉంటే కనుక వాళ్ళ కూడా మీరు సహాయ సహకారాలు చేస్తారు తద్వారా రిలేషన్షిప్స్ చాలా బ్రహ్మాండంగా పాల్పడతాయని చెప్పొచ్చు అలాగే ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది ఆలయ దర్శనాలు చేయడం పూజలు దాన ధర్మాది కార్యక్రమాలు పాల్గొనడం ఇంట్లో కూడా శుభకార్యాలు పాల్గొనడం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ఇంట్లో ఉండేటటువంటి సమస్యలకు పరిష్కారం వెతకడం ఆస్తి వివాదాలు పరిష్కరించుకోవడం ఏదైనా ఆస్తి వివాదాలు పార్టీషన్ చేసుకుంటే చేసుకోవడం సమర్థవంతంగా ఇంట్లో ఉండే సమస్యలని ఖచ్చితంగా మీరు నెగ్గగలుగుతారు అందరితో సఖ్యతగా ఉంటారు అలాగే ముఖ్యమైనటువంటి పనులు కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కానీ లేదా ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు కానీ ఎదురుకి వెళతాయి తద్వారా ముఖ్యమైనటువంటి పనులు మీకు తొందరగా పూర్తవుతాయని చెప్పొచ్చు అలాగే ఇంటి అభివృద్ధికి గ్రామాభివృద్ధికి వంశాభివృద్ధికి మీ కెరీర్ వృద్ధికి ఇలాంటి వాటి కోసం బాగా పురాకులాడతారు ఎక్కువ తపన పడతారు అంటే మిమ్మల్ని మీరు బాగా గొప్పగా ఒక మెట్టి ఎక్కడానికి ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పొచ్చు అలాగే కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ ఇలాంటి వివాదాల ఎవరిలో ఇరుక్కుంటే కనుక కొంతమంది వ్యక్తుల సహకారంతో లేదా రికమెండేషన్స్ తోటి కొంతమందికి డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల చాలా రకాల సమస్యలు మీరు బయటపడగలుగుతారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అలాంటి వ్యవహారాలు ఇక ఉద్యోగపరంగా వ్యవహార పరంగా సమస్యలకు పరిష్కారం వెతకడం ఉద్యోగ అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అలాగే నూతన విదేశీ ఉద్యోగ అవకాశాలు విదేశాల్లో ఉండేవారికి అవకాశాలు బాగా వస్తున్నాయి ముఖ్యమైన వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ భూములు కానీ కొనగా కొనడానికి అమ్మడానికి కూడా బాగా అవకాశాలు కనపడుతున్నాయి అని చెప్పొచ్చు నిరుద్యోగులకి కోరుకున్న కంపెనీలో ఉద్యోగం రావడం వల్ల ఆనందం కనపడుతుంది ఎప్పటి నుంచో తీరని రుణాలు తీరతాయి నిరుద్యోగులకి చాలా మంచి శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి విదేశాల్లో కూడా అవకాశాలు బాగా కనపడుతున్నాయి ఎప్పటి నుంచో ఏదైనా వ్యక్తులను కలవాలనుకున్నా ఏదైనా శారీరక కోరికలు తీర్చుకోవాలనుకున్నా అలాంటివన్నీ కూడా తీరతాయి ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకునే వస్తువులు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశాలు అవకాశాలున్నాయి భార్యాపరతల మధ్య చిన్న చిన్న సమస్యలు కానీ చిన్న చిన్న మనస్పర్థలు కానీ ఉంటే కనుక చాలా సునాయాసంగా పరిష్కారం వెతుక్కోగలుగుతారు అర్థం చేసుకోగలుగుతారు ఒకళ్ళ మనసులో ఉండే భావాలు ఒకళ్ళు పంచుకోగలుగుతారు ప్రేమ అనురాగ ఆప్యాయతలు పెరుగుతాయి కలిసి తిరుగుతారు ప్రయాణాలు చేయగలుగుతారు సంతోషంగా కాలం గడుపుతారు కుటుంబాన్ని సమ సమర్థించుకోగలుగుతారు అలాగే వాహన యోగము బ్రహ్మాండంగా కనపడుతోంది ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది ఉద్యోగాల మానాలు ఏదైనా అనుకున్నా కనుక ఏదైనా వేరే కంపెనీలకు వెళ్ళాలనుకున్నా కూడా మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు ఇష్టమైన వాళ్ళతో శారీరక కోరికలు వివాహేతర సంబంధాలు వ్యవహార విషయాల్లో ఇబ్బందులు తగ్గించుకోవడాలు లేదా కోరుకున్న వాళ్ళతో కలయికలు కనపడుతున్నాయి అప్పు చేసైనా సరే ముఖ్యమైన పెట్టుబడులు పెట్టి చాలా అప్పులు తీర్చగలుగుతారు అవసరానికి సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల మీరు అనుకున్న పెట్టుబడులు పెట్టగలుగుతారు విద్యార్థులు విద్యార్థులు కూడా స్కూల్స్లో కానీ కాలేజీలో కానీ ప్రాజెక్ట్ వర్క్ వ్యవహారాల్లో అనుకూలతలు విదేశాల్లో చదువుకునే వారికి అనుకూలతలతో పాటుగా కొత్త కొత్త కోర్సులో జాయిన్ అయ్యే వారికి అనుకూలతలు విద్యా ప్రావీణ్యతలు బాగా కనపడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ప్రతిపక్ష దగ్గర ఇంక్రిమెంట్లు స్థాన బదిలీలు ప్రమోషన్లతో పాటుగా విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కూడా కనపడుతున్నాయి నూతన అవకాశాల వల్ల మీ జీవితంలో మార్పులు కూడా రాబోతున్నాయని చెప్పొచ్చు స్త్రీలకు కూడా కొంత నమ్మక ద్రోహానికి గురైనా కూడా చాలా మంచి విషయాలు మాత్రం తెలుసుకోగలుగుతారు జీవితంలో కొన్ని తప్పులు చేయకుండా జాగ్రత్తలు పడతారు వ్యాపారస్తులు వ్యాపారపరంగా అనుకున్న లక్ష్యాలు సాధించడము వ్యాపారాలు మీరు ఆశించిన దానికన్నా పురోగతి బ్రహ్మాండ లబ్ధి లాభాలు అయితే పొందగలిగే ఉన్నా కూడా స్వల్ప ఇబ్బందులు ఉన్నాయి కొంచెం నరదిష్టి నరఘోష కనపడుతుంది డబ్బుల విషయంలో రొటేషన్ అవ్వకపోవడం వల్ల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి ఏది ఏవైనా కూడా ఓవరాల్గా మీ పర్సనల్ జాతకంలో కూడా గ్రహగతులు ఎలా ఉన్నాయి లేదా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి లేదా ఒకసారి చెక్ చేయించుకోవడము లేదా ఏదైనా దోషాలు ఉన్నట్లయితే కనుక వాటికి పరిహారాలు చేయించుకుని ముందరు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఏ రకంగా మా ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపు చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అనుమానాలన్నీ మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము లేకపోతే కనుక కూర్చు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసే అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాత పిశాచాతి గాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉన్నాము ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూర్యుని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతోటి యంత్రాలకు పూజలు జపాలు హోమాలు చేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి